మా వాళ్ళు పొద్దున్నే చూడండి ఎలా రెస్ట్ తీసుకుంటారు చక్కగా. వీడు మాత్రం బెదురోడు, డోర్ తీయంగానే ఏదో అయింది ఏదో అయింది అని లేచి వస్తాడు. వీళ్ళిద్దరు మాత్రం ప్రశాంతంగా చెట్టు కింద హాయిగా పడుకుంటారు. చల్లగా ఉంటుంది ఇక్కడ పొద్దున్నే. మళ్ళీ ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది. మీకు చిన్ని తల్లి అబ్బో, మీకు బంగారు, మీకు బాల్తో ఆడుకున్నావు ఇప్పుడు దాకా. వద్దు వదిలే, పడుకోండి పడుకోండి పడుకోండి. ముగ్గురు ఒకేసారి దొరకబడుతుంది గీక్కుంటున్నారే. చెరిపండు ఆడుకో నువ్వు కూడా బయట. ఏమా ఏం వాళ్ళతో ఉండదు అసలు, నేను కావాలి ఏమికి. చూడండి ఎలా వచ్చిందో. ఎక్కడికి పో, వెళ్ళిపో, వెళ్ళు ఆడుకోపో వాటితో కొంచెంసేపు బయట ఆడుకో. నేను పని చేసుకుని వస్తా, కూర్చుంది అందరం కొద్దిసేపు. పో వెళ్ళిపో దా. ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి, బో బో, మీకా బాలుంటే చాలు, మీకాకి ఎవరు అవసరం లేదు. అబ్బో అబ్బో అబ్బో, ఏందయ్యా చిన్న తల్లి ఏం కావాలి? ఇవ్వు మరి నాకు ఇవ్వు. గొంతులోకి పోయిద్దే, ఇటు విసిరేస్తాను. ఏనా క్యాచ్లు భలే పట్టిద్ది అసలు, బాగా ఆడుకుంటుంది బాల్తో. ఏంద్రా ఏంద్రా బంగారు, ఓందయ్యా ఓన్ చిన్న తల్లి ఓంది. బాల్ తీసే, ఇంకా నోట్లో బాల్ తీసే. నీకు ఇవ్వాలా? చిన్నగాడికి ఇవ్వాలంట బాలు. గొంతులో వేసుకుంటారా? ఓ ఎన్ని బాల్స్ తీసుకొచ్చా ఎడిపోయినాయి. వీడు అసలు బాల్ ఇవ్వడు, చేతికి నోటికి దొరికితే బాల్ ఇవ్వడు. మనం లాక్కున్న వాళ్ళు ఇంకా ఎవరు తీసుకొస్తారు? ముగ్గురు చూస్తున్నారు, ఎవరు తీసుకొస్తారు చూద్దాం. మీకా ఎక్సలెంట్ క్యాచ్ పెట్టింది అసలు. బయట ఆడుకోవద్దులే ఇప్పుడు, బయటకు వెళ్ళి ఆడాలంటే ఈవిడ. ఇప్పుడు వద్దులే బయటికి, బయటికి ఇప్పుడు వద్దులే, బయటికి సాయంత్రం సాయంత్రం వెళ్ళి ఆడుకో. ఏనా ఏనా వీడిగా ఒరే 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 తన్నబాకరా. క్యాచ్ పెట్టేసింది అమ్మగారు. సరే ఆడుకోండి, మళ్ళీ వస్తాం. ఇప్పుడు కాదు, బయటికి సాయంత్రం తీసుకెళ్తాడు అన్న. చిన్నగాడు బయటికి వెళ్ళాలంటండి. సరే ఆడుకోండి నాన్న, మళ్ళీ వస్తా. మేడం గారు మాత్రం నా పక్కనే రావాలి. వస్తుంది చూడండి టింగి టింగని.